హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము ఒక Chinnari githam నేర్చుకుందాం. దాని పేరు అందాల మా ఇల్లు. అందాల మా ఇల్లు, ఆనందాల హరివిల్లు, ఇంటి ముందర బాట, ఇంటి వెనక తోట, మా ఇల్లు ఒక కోట, గర్విస్తుంది మా పేట. అందాల మా ఇల్లు, ఆనందాల హరివిల్లు, అందాల మా ఇల్లు, ఆనందాల హరివిల్లు. అమ్మ నాన్న అన్నయ్య, తాత బామ్మ మామయ్య, అమ్మ నాన్న అన్నయ్య, తాత బామ్మ మామయ్య, జూలీ డాలీ రంగయ్య మా ఇంట్లోనే వాళ్ళయ్య. జూలీ డాలీ రంగయ్య మా ఇంట్లోని వాళ్ళయ్య. అందాల మా ఇల్లు, ఆనందాల హరివిల్లు, అందాల మా ఇల్లు, ఆనందాల హరివిల్లు. శాంతికి నిలయం మా ఇల్లు, ప్రేమకు వలయం మా ఇల్లు, స్వచ్ఛత అంటే మా ఇల్లు, క్రమశిక్షణకు మా ఇల్లు. అందాల మా ఇల్లు, ఆనందాల హరివిల్లు, అందాల మా ఇల్లు, ఆనందాల హరివిల్లు. ఇంటికి రాజు మా నాన్న, నాన్నకు తోడు మా అమ్మ, ఇంటికి రాణి మా అమ్మ, అమ్మకు తోడు అమ్మమ్మ. అందాల మా ఇల్లు, ఆనందాల హరివిల్లు, అందాల మా ఇల్లు, ఆనందాల హరివిల్లు. మీకు ఈ గీతం నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పెట్టండి.